నమస్తే, welcome to my channel. నేను మీ వినోద్. tanuja ఒకప్పుడు ఎవరికీ తెలియని పేరు, అంటే కేవలం సీరియల్ చూసే వాళ్ళకి తప్ప. ఇప్పుడు ప్రపంచమంతా, అంటే తెలుగు రాష్ట్రాల్లో కానీ లేదంటే తన పుట్టి పెరిగిన రాష్ట్రాల్లో కానీ ఇప్పుడంతా ఓపెన్ అయిపోయింది. ఎందుకు అంటే ఒకప్పుడు సీరియల్లో నటిస్తు నటించింది కాబట్టి ఇంట్లో ఆడవాళ్ళు సీరియల్ చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు మాత్రమే తెలుసుండే tanuja ఇప్పుడు ప్రతి ఒక్కరికి చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఒక క్రేజీని సంపాదించుకుందని చెప్పుకోవచ్చు. అది బిగ్ బాస్ వలన. బిగ్ బాస్లో ఫైనలిస్ట్గా సెలెక్ట్ అయ్యి విన్నర్ అవుతుంది అనుకున్న సందర్భంలో కొంచెం తడబాటు అవ్వడం వలన రన్నరప్గా గెలిచింది. సో ఆమె ఎక్కడ పుట్టింది, ఎక్కడ పెరిగింది, సినీ ఇండస్ట్రీలోకి ఎలా వచ్చింది, ఒక్కసారి తన బయోగ్రఫీ గురించి మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలుగులో ఎంతో పాపులర్ అయిన tanuja Gowda సొంత రాష్ట్రం కర్ణాటక. కన్నడలో six minus five is equal to two, Dande boys అనే సినిమాలో నటించింది tanuja. ఆ తర్వాత అందాల రాక్షసి అనే తెలుగు సీరియల్లో చిన్న రోల్ చేసింది. tanuja కర్ణాటక చెందిన అమ్మాయి. అక్కడనే కొన్ని సినిమాలు నటించింది, కొన్ని సీరియల్స్లో కూడా నటించింది. కాలక్రమేణా ఇక్కడికి హైదరాబాద్కు వచ్చింది. ఇక్కడ కూడా కొన్ని సీరియళ్లలో నటించడం జరిగింది. కానీ తర్వాత అన్నపూర్ణ ప్రొడక్షన్లో జీ తెలుగులో ప్రసారమైన ముద్దమందారం సీరియల్ tanuja కెరీర్కి బూస్ట్ ఇచ్చింది. tanuja హీరోయిన్గా నటించిన ఈ సీరియల్ దాదాపు పదిహేను వందల ఎపిసోడ్స్కి పైగా రన్ అయింది. పవన్ సాయి ఇందులో తనూజకి పేరుగా నటించాడు. ఈ సీరియల్ ద్వారా తెలుగు ప్రేక్షకులకి బాగా దగ్గరైంది tanuja. ఎక్కడ ముద్దమందారం అంటే ఒకప్పుడు ఎంతో ఫేమస్గా ఉండేది. ఎందుకంటే అది దాంట్లో ఆ కాన్సెప్ట్ అలా ఉండేది, నటీనటులు కూడా అలా నటించేవారు. అందులోనే నటిగా ప్రాముఖ్యత పొందింది tanuja. అప్పటి నుండే తెలుగు ప్రేక్షకులకి కొంచెం దగ్గరైందని మనం చెప్పుకోవచ్చు. ముద్దమందారం తర్వాత తమిళ్లో శివ మనసులో శక్తి అనే సీరియల్తో ఎంట్రీ ఇచ్చింది. నెక్స్ట్ మళ్ళీ తెలుగులో అగ్ని పరీక్ష సీరియల్ చేసింది. ఇక బిగ్ బాస్ నైన్కి వచ్చే ముందు కుక్ విత్ జాతిరత్నాలు షోలో కూడా tanuja పార్టిసిపేట్ చేసింది. కర్ణాటక నుండి తెలుగులోకి వచ్చి, తెలుగులో నుండి తమిళ్లోకి వెళ్ళి, మళ్ళీ తమిళ్లో నుండి తెలుగు తెలుగులోకి వచ్చి చాలా సినిమాలు కానీ సీరియల్లో కానీ నటించింది. బిగ్ బాస్ రాకముందు ఒక షోలో కూడా పార్టిసిపేట్ చేసింది. కుక్ విత్ జాతిరత్నాలు అనే షోలో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అప్పుడప్పుడు ఏవైతే షోలు నడుస్తూ ఉంటాయో అందులో కూడా వచ్చి కొంచెం తనకున్న ఏదైతే టాలెంట్ ఉందో అది నిరూపించుకోవడం జరుగుతుంది. Bigg Boss season nine grand finale ఈవెంట్లో టాప్ ఫైవ్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరి పేరెంట్స్ వచ్చారు. కానీ రన్నరప్గా నిలిచిన tanuja తండ్రి మాత్రం కనిపించలేదు. tanuja ఈ ప్రొఫెషన్లోకి రావడం ఆమె తండ్రికి ఇష్టం లేదు. ఆయన నిర్ణయానికి వ్యతిరేకంగా వచ్చింది. అప్పటి నుంచి తనూజాతో ఆమె తండ్రి మాట్లాడడం లేదు. అయితే బిగ్ బాస్ టైటిల్ తీసుకొని వెళ్ళింది. ఇది నీ కూతురని గర్వంగా చెప్పాలని అనుకుంది tanuja, కానీ ఆమె ఆశ నెరవేరలేదు. యాక్చువల్లీ tanuja తండ్రి ఎవరైతే ఉన్నారో అతనికి ఇండస్ట్రీకి రావడం ఇష్టం లేదు. అయినా కూడా వాళ్ళను కాదనుకొని ఇండస్ట్రీలోకి వచ్చి ఇంత ఎదిగింది అంటే, అంటే ఒక అమ్మాయి కింది స్థాయి నుండి ఈ స్థాయికి ఎదిగింది అంటే మెచ్చుకోవాల్సిన విషయమే. ఎందుకంటే ఇండస్ట్రీలో ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిందే. కొన్ని కమిట్మెంట్లు కానీ, లేదు అంటే కొంతమందికి దగ్గరికి వెళ్ళడం కానీ, ఇలా చేస్తేనే అవకాశాలు వచ్చే ఈ సిచ్యువేషన్లో కూడా ఆమె అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ bigg boss nine రన్నరప్గా నిలిచింది అంటే మామూలు విషయం కాదు. దీనికి అందరూ ప్రశంస, అందరూ మెచ్చుకోవాల్సిన విషయం ఇది. ఇంతకు ముందు వరకు tanuja అంటే కాస్తో కూస్తో అయిష్టం, అసహనం, ద్వేషం ఉన్న వాళ్ళు కూడా ఈ ఆమెను చూస్తే, ఆమెతో మాట్లాడితే మనకు అర్థమవుతుంది. ప్రతి మాట కూడా గుండెల్లోతు నుండి వచ్చినట్టుగా గుండెల్ని పిండేసింది. ఖచ్చితంగా విన్నర్ అవుతానని కలలు కన్న tanuja కళ్ళ ముందు టైటిల్ చేజారినా కూడా దాని గురించి బాధపడలేదు. కానీ ఆమెను అంతకంటే ఎక్కువ బాధ పెట్టిన విషయాన్ని ఆమె చెప్పుకొని వచ్చింది. ఎందుకంటే మనం ఎంత ఎంత స్థాయికి ఎదిగినా మనతో పాటు కొందరు ఉండాలి. అంటే మనల్ని నమ్ముకున్న వాళ్ళు కానీ, లేదంటే మనకి ఇష్టమైన వాళ్ళు కానీ మన చుట్టుపక్కల ఉంటే దానికి మించిన ఆనందం ఇంకొకటి లేదు. కానీ ఆమె రన్నరప్గా ఉన్న సందర్భంలో ఆమెకు ఎదురైన ఒక అనుభవాన్ని చెప్పుకుంటుంది మనతోని. అది ఏంది అంటే కొంచెం భావోద్వేగానికి సంబంధించిన విషయం. ఎందుకు అంటే తను ఎంతో కలలు కన్న తన ప్రపంచాన్ని చూడలేకపోయింది. అలా అని తన ప్రపంచం అక్కడికి వచ్చి కనీసం నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంది, కానీ అది కుదరలేదు. బిగ్ బాస్లో నవ్వాము, ఏడ్చాము, కోపడ్డాము, చాలా మిక్స్డ్ ఫీలింగ్స్ ఉన్న జర్నీ అంటే బిగ్ బాస్. నేను అక్కడికి వెళ్ళింది గెలవడానికి, నా గేమ్ నేను ఆడటానికి. నాలో ఎంత ప్రేమ ఉన్నా, వాళ్ళపై ఎంత రెస్పెక్ట్ ఉన్నా దాన్ని పక్కన పెడితేనే నేను ఆట ఆడగలుగుతాను. నేను అవకాశవాదిని అని అందరు అన్నారు, కానీ నేను అలాంటి దాన్ని అయితే వేరే వాళ్ళ గేమ్ బాగా ఆడాలని కోరుకునేదాన్ని కాదు. వేరే వాళ్ళలో వేరే వాళ్ళు అవుతుంటే వాళ్ళని సరిదిద్దేదాన్ని కాదు, వాళ్ళ మైనస్లు వాళ్ళకి చెప్పేదాన్ని కాదు అని తనూజ చెప్పింది. బేసిక్గా తన అవకాశవాది అయితే మన బిగ్ బాస్లో చూసుకుంటే ఎదుటి వాళ్ళు ఎలా ఆడుతున్నారు, ఎలా ఆడకూడదు అనేది మొహం మీదనే చెప్పేసింది. ఎందుకు అంటే ఇప్పుడు మనం అవకాశవాది అయితే వాళ్ళు బాగా ఆడకపోతే నేను గెలుస్తాను అనే ఒకటి ఉంటుంది ఆ ఫీలింగు. కానీ అది లేకుండా తను ఎవరైతే బాగా ఆడతలేరో వాళ్ళను కొంచెం హెచ్చరించి వాళ్ళతో ఇలా ఆడాలి, ఇలా ఆడకూడదు అని ఇలాంటి విషయాలు చెప్తూ ఉన్నది అంటే మనకు అర్థమైపోతుంది ఆమె ఎంత ఇలాంటి ఫీలింగ్స్ లేవు అన్నట్టు. అంటే తనకు బిగ్ బాస్లో ఉన్నన్ని రోజులు తన అందరూ ఒకటే, తను అందరితో పాటు వచ్చింది, ఆడింది, గెలిచింది, బయటకు వచ్చేసింది. నేను ఇందులో ఇరవై లక్షలు తీసుకుంటే బాగుండేది అని అన్నారు చాలామంది. కానీ నేను డబ్బు కోసం పనిచేసేదాన్ని అయితే కాదు. నా దేవుళ్ళు అంటే నా ఆడియన్స్, వాళ్ళు నన్ను ఇంతవరకు తీసుకొచ్చారు, వాళ్ళు చూసుకుంటారు. ఈరోజు నేను ఇక్కడ ఉన్నానంటే వాళ్ళ వాళ్ళ వల్లే. ఇది మాత్రం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అప్పుడు ఇరవై లక్షలు తీసుకుంటే తనూజ ఇప్పుడు ఆడియన్స్ దృష్టిలో అవకాశవాదిగానే మిగిలిపోయి ఉండేది నిజంగానే. ఎందుకు అంటే తనను ప్రేమించి తను ఓట్లేసి గెలిపిద్దామని అనుకున్న ప్రతి ఒక్కరూ ఆ టైంలో ఆమె గెలుస్తుందని అనుకున్నారు. కానీ దురదృష్టవశాత్తు కళ్యాణ్ పడాల గెలిచాడు. రన్నరప్గానే బిగ్ బాస్ గెలిచిన తనూజ ప్రేక్షకుల మనసులు మాత్రం గెలిచింది. ఎందుకు అంటే తనూజ ఆడినటువంటి గేమ్ అలా ఉంది. ఎవరితో ఎట్లా ఉండాలి, ఎలా మాట్లాడాలి అనేది తనకు ఫస్ట్ నుండే తను ఒక నిర్ణయం తీసుకొని అలాగే నడుచుకుంది. సో దాని పరంగా చాలా మంచి అందరి అసలు తనూజ అంటే ఒకప్పుడు ఒక స్థాయిలో ఉండే ఇప్పుడు ఇంకొక స్థాయికి వెళ్ళిపోయింది. టాప్ ఫైవ్లో ఉన్న అందరి పేరెంట్స్ వచ్చి కూర్చున్నారు. అమ్మ నాన్న జంటలుగా వచ్చి వాళ్ళ కొడుకో కూతురో గెలవాలని కోరుకున్నారు. నేను చాలా ఎక్స్పెక్ట్ చేశా, కానీ తండ్రి కూడా నా కోసం వస్తారని, కానీ రాలేదు. కప్పును తీసుకుని వెళ్ళి మా నాన్న ముందు పెట్టి, ఇది నీ కూతురు, ప్రొఫెషన్ మారినంత మాత్రాన నీ కూతురు మారదు, ఎక్కడికి వెళ్ళినా ఎక్కడున్నా కూడా ఫ్యామిలీ పేరు నిలబెడుతుంది. చాలామంది అనుకుంటారు తనూజ పుట్టస్వామి అంటే నా సర్నేమ్ అని, కాదు, ఆయనపై ప్రేమ ఉంది కాబట్టి నేను చచ్చే వరకు నా పేరు పక్కన తన పేరు ఉంచుతానని తనూజ పుట్టస్వామి అని పెట్టుకున్నా అని చాలా సందర్భాలలో చెప్పింది. యాక్చువల్లీ తనూజ పుట్టస్వామి పేరు ఈ తనూజ కాదు, పుట్టస్వామి అనేది తన నాన్నగారికి సంబంధించిన పేరు. అతని మీద ఉన్న ఆ ప్రేమనే తన పేరుగా పెట్టుకుంది. ఎందుకంటే తన పేరెంట్స్‌కి ఇష్టం లేకపోయినా కూడా వాళ్ళని కాదనుకొని ఇండస్ట్రీలోకి వచ్చి ఇంత ఎదిగి బిగ్ బాస్కి వెళ్ళి ఫైనల్ దాకా వెళ్ళి రన్నరప్గా నిలిచింది అంటే తన అంటే వాళ్ళు పెం పెంపకం ఏ విధంగా ఉంది అనేది మనకి ఇక్కడనే అర్థమవుతూ ఉంది. ఎందుకంటే పేరెంట్స్ ఎంత బాగా చూసుకుంటే, ఎంత నమ్మకం పెట్టుకుంటే తను ఈ స్థాయిలో ఉంటుందో ఒక ఆడపిల్లగా గుర్తు చేసింది అందరికీ. ప్రతి ఒక్క పేరెంట్స్ ఒక ఆడపిల్ల పైన నమ్మకం అలా ఉంచాలి. అంతేకాని రిస్ట్రిక్షన్స్ పెట్టేసి నువ్వు ఇక్కడే ఉండాలి, ఇదే చెయ్యాలి, ఇదే చదువుకోవాలని చాలామంది తల్లిదండ్రులు చెప్తా ఉంటారు వాళ్ళ పిల్లలకి. కానీ ఎప్పుడైనా అది తప్పు నిర్ణయం. ఎందుకంటే వాళ్ళకు కొన్ని ఆలోచించుకునేటువంటి నిర్ణయాలు ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తే బాగుంటుంది అనేది కొన్ని తెలిసి ఉంటుంది కాబట్టి వాళ్ళ ఇష్టానికే వదిలిపెట్టండి. కానీ ఆ ఇష్టంలో ఎంతవరకు న్యాయంగా ఉంది, వాళ్ళు ఎంతవరకు వెళ్తారు అనేది కొంచెం మీరు డిస్కషన్ చేసుకొని దాన్ని కంటిన్యూ చేస్తే బాగుంటుందని నా నమ్మకం. సో ఏది ఏమైనా కూడా ఆడపిల్లల పైన నమ్మకం ఉంచి వాళ్ళు ఏది చేయాలనుకుంటే అది చేయనియండి, ఏది కావాలనుకుంటే అది కానివ్వండి. ప్రొఫెషన్ మారినంత మాత్రాన నా క్యారెక్టర్ మారదు నాన్న అంటూ తన కూతురు చెప్పిన మాట ఎంతోమంది తల్లిదండ్రులకు కనువిప్పు. ఇండస్ట్రీలోకి వెళ్తే తన కూతురు ఏమవుతుందో, ఆమె జీవితాన్ని ఏం చేస్తారో అని చాలామంది తండ్రులకు ఉంటుంది. ఇలాంటి వాళ్లకు భరోసా కల్పించేటట్టు మాట్లాడింది తనూజ. అయితే ప్రొఫెషనల్గా అంటే సినీ ఇండస్ట్రీలో ఎలా ఉంటుంది అంటే చాలా రకాలుగా చాలామంది కమిట్మెంట్ అడుగుతూనే ఉంటారు. సో అలా నాన్న ఇదే విషయానికి భయపడ్డాడు, నా కూతురు దాంట్లోకి వెళ్తే ఏ విధంగా తయారవుతుందో అని. కానీ తను తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఎక్కడ కూడా తగ్గించకుండా తను పుట్టస్వామి కూతురు తనూజ అని చెప్పుకునే విధంగా తను తయారైపోయింది. ఎందుకు అంటే ప్రతి కన్న తండ్రి కూతురు పైన ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటాడు. ఎందుకంటే ఇవాళ కూతురు రేపు అమ్మ అవుతుంది. సో ఏ కొడుకులే చెయ్యలేని పని కూతురు చేస్తుంది అని చాలా సందర్భాలలో వినే ఉంటాము. అలాంటిది కన్న కూతురు ఇలా వెళ్తుంది అంటే ఏ తండ్రి ఒప్పుకోడు. కానీ ఇతని నమ్మకం పైన ఏమనకుండా అలాగే వదిలేశాడు కాబట్టి ఇప్పుడు ఈ స్థాయిలో ఉంది. ఎట్టకేలకు వీళ్ళు కలవాలి మళ్ళీ అని మన ఛానల్ ద్వారా కోరుకుందాము. కానీ తనూజ మాత్రం ఒక ఆడపిల్లగా సింహంలాగా గర్జించి ఫైనల్ దాకా వెళ్ళి ఒక అబ్బాయితో పోరాడింది అంటే చాలా మెచ్చుకోదగ్గ విషయమే. ఎనీవేస్ తనుజాకి ఉన్న ఫాలోయింగ్ అంతా ఇంత కాదు. తనకు ఒకప్పుడున్న ఫాలోయింగ్ కంటే ఇప్పుడు చాలా పెరిగింది. ఎందుకంటే తను చేసిన పర్ఫార్మెన్స్ అలా ఉంది. సో ఏ ఎనీవేస్ తనుజాకి మంచి అవకాశాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.